హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్, హ్యాపీ ఫ్రైడే అందరికీ. ఇదిగోండి, నేనైతే మినపగారెలు వేస్తున్నాను. పొట్టు మినపప్పుతో ఈ గారెపిండి వేశాను. పొట్టు మినపప్పు ఎంతమందికి ఇష్టం? మామూలుగా మనం గుళ్ళు వాడుకుంటాం కదా, ఇదైతే పొట్టు మినపప్పుతో ఇలా కొంచెం అక్కడక్కడ పొట్టు కనపడుతుంటేనే బాగుంటుంది, చాలా మెత్తగా వస్తాయి. ఇదిగోండి, దీంట్లో నేను అల్లం, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, జీలకర్ర వేశాను. కొత్తిమీర లేదు, అందుకే వేయలేదు. మీకు ఎంతమందికి ఇష్టము కామెంట్ చేయండి. పొట్టు మినపప్పుతో నూనె కొంచెం పీల్చిద్దనే కానీ మంచిగా మెత్తగా వస్తాయి, చాలా బాగుంటాయి టేస్ట్గా. మీరేం చేశారు టిఫిన్కి కామెంట్ చేయండి. మీ ఊర్లో ఎన్ మీ ఇంటి దగ్గర వినాయక మండపంలో ఏ పూజ జరుగుతుంది? మా దగ్గర అయితే కుంకుమ పూజ జరుగుతుంది ఈరోజు శుక్రవారం కదా. ఇదిగోండి, ఈరోజు కర్రీకి అయితే బంగాళదుంప ఫ్రై చేశాను లంచ్ బాక్స్లోకి. ఇదిగోండి, ఇవి ఉల్లిపాయలు వేయకుండా వేశాను గారెలు. ఇవి మాత్రం ఉల్లిపాయ కలిపేస్తున్నాను. Thank you.